Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దక్షిణ కోస్తాంధ్ర వైపుగా భారీ తుఫాను ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత కూడా మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 28వ తేదీ నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై ఈ తుఫాన్ ప్రభావం ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మరొక భారీ తుఫాను ముప్పు ముంచుకొస్తుంది. ఇటు శ్రీలంక సమీపంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడింది. ఇది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని, నవంబర్ 28వ తేదీ నాటికి ఇది తుఫానుగా మారి చెన్నై, దక్షిణ కోస్తాంధ్ర దిశగా దూసుకొచ్చే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావం దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై తీవ్రంగా చూపే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ దక్షిణ కోస్తాంధ్రలోని నెల్లూరు నుండి మచిలీపట్నం వరకు ఎక్కడైనా తీరాన్ని దాటే అవకాశం ఉందని, నవంబర్ 28వ తేదీ లోపల అటు రైతులు తమ వరి కోతలు పూర్తి చేసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో 100 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా కోస్తాంధ్రలో వీచే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావంతో నవంబర్ 28వ తేదీ నుండి వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు నవంబర్ 28వ తేదీ నుండి పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఈ నెలాఖరులో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే ఈ తుఫాన్ తీరం దాటే ప్లేస్ని బట్టి అటు తెలంగాణలో కూడా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు శ్రీలంక సమీపంలో ఒక భారీ అల్పపీడనం కొనసాగుతుందని, ఇది మరింత బలపడి వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా కూడా మారి చెన్నై, దక్షిణ కోస్తాంధ్ర దిశగా దూసుకొచ్చే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై అధికంగా ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలి. నవంబర్ 28వ తేదీ లోపల అటు రైతులు తమ వరి పనులు పూర్తి చేసుకోవాలని, లేకపోతే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 4-5 రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో కాస్త ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత మాత్రం మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి భారీ తుఫాను ముప్పు దూసుకొస్తుంది. ఇటు శ్రీలంక సమీపంలో ఏర్పడిన భారీ అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని, ఇది చెన్నై, దక్షిణ కోస్తాంధ్ర దిశగా దూసుకొచ్చే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో నవంబర్ 28వ తేదీ నుండి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి 100 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు.